తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి, గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యరత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్ళపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవబోతున్నాం. మరి కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వారికి అని తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఎలా ఉంది? ముఖ్యంగా నాలుగు గ్రహాలు మనకి ప్రతి సంవత్సరం మారేవి. ఈ నాలుగు గ్రహాల సంచారం ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సర ఫలితాలు ఇప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతి నెల ఏంటంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే రవి 1 మంత్కి మారుతాడు ప్రతి నెల. అలాగే బుధుడు 20 డేస్, శుక్రుడు 20 రోజులు, అలాగే కుజుడు 45 రోజులు, అలాగే శుక్రుడు 20 రోజులు, చంద్రుడు అంటే ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతుంటాడు. ఒక మెయిన్గా మటుకు గురువు, రాహు, కేతు, శని అండి. ఈ నాలుగు కూడా ఏడాది పాటు ఇంచుమించుగా ఉంటారు కాబట్టి గురువు ఉన్నారంటే సంవత్సర కాలం పాటు అక్కడే ఉంటారు. అలాగే రాహు ఉన్నారనుకోండి, కేతు 1.5 ఇయర్ ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి పడుతుంది. అలాగే శని ఉన్నారంటే 2.5 ఇయర్స్ మారుతారన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అందుకే ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఏంటంటే మెయిన్గా గురువు, రాహు, కేతు, శని యొక్క మార్పులు ఏంటనేవి తెలుసుకోవాలి. ముందుగా శని వచ్చేసి మనకి 30వ తారీఖు మార్చి నెల 2025 నుంచే మనకి కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు ఉగాది అయింది, అదే రోజు శని కూడా మారుతున్నారు. అలాగే రాహు కేతులు వచ్చేసి మనకి 18 మే 2025. రాహు మారంటే కేతు కూడా మారుతాడండి. అందుకే చూడండి ఎప్పుడు కూడా జాతకంలో రాహు ఆపోజిట్ కేతు ఉంటారు. నవాంశలో తీసుకున్నా కూడా రాహు ఆపోజిట్ కేతు ఉంటారు. ఎవరైనా చేతితోటి వేసి ఇచ్చినప్పుడు మర్చిపోయి రాహుకి పక్కనే కేతు వేయడం, లేదంటే రాహుకి 3 గళ్ళు పక్కన కేతు వేయడం వేస్తూ ఉండొచ్చు తెలియక వాళ్ళకి. సో ఎప్పుడు అలా కాదండి, రాహు ఆపోజిటే కేతు ఉంటారు. ఇంకోటి ప్రతి గ్రహం కూడా క్లాక్ వైజ్ తిరుగుతుంది, ఒక్క రాహుకేతువులు మటుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుందన్నమాట. కాబట్టి రాహుకేతులు మటుకు అనర్థం ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతారు. అతనేమో 18 మే 2025 నుంచి ముఖ్యంగా రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోకి వస్తాడు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలోకి వస్తారు. వీళ్ళిద్దరు కూడా అనర్థం పీరియడ్ అక్కడి నుంచి ఉంటారు 18th మే నుంచి. నెక్స్ట్ వచ్చేసి మన గురువు. ముఖ్యంగా ఏంటంటే గురువే ఇంపార్టెంట్. అందరూ అనుకుంటారు గురువు మార్పు వలన వస్తుంది. గురువు ఏ రోజైతే మారుతాడో ఆ రోజే పుష్కరాలు స్టార్ట్ అవుతాయండి. ఇదే రూల్ అనమాట. సాధారణంగా గురువు ఏ రాశి నుంచి ఏ రాశి మారుతుంది మనం అనుకుంటూ ఉంటాం. మనం జాతకం చెప్పినప్పుడు కూడా మన రాశి నుంచి 2వ స్థానంలో, 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు మనం శుభ ఫలితాలు చెప్తుంటాం కదా. సో అందరూ అనుకుంటుంటారు, అబ్బా ఎప్పుడు మన రాశి నుంచి సెకండ్ హౌస్ వస్తుంది, ఎప్పుడు మన రాశి నుంచి 5th 7th 9th 11th వస్తుంది. సో వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ఏ రోజైతే పుష్కరాలు స్టార్ట్ అవుతాయో ఆ రోజు గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు మనం ఈజీగా గుర్తించవచ్చు. ఇంకోటి అంటే ముఖ్యంగా చాలామందికి అంటే ఇప్పుడు కొంతమందికి వివాహం కాని వారు ఉంటారు, సంతానం లేని వారు ఉంటారు, ఉన్నత చదువు గురించి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అలాగే ఫారెన్ విజిట్స్ కానీ ట్రావెల్స్ కానీ అంటే అసైన్మెంట్స్ కానీ గురించి వెళ్తారు, కొత్త జాబ్ గురించి, ప్రమోషన్స్ గురించి, అలాగే సంతానం, గృహం, వాహనం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలంటే కనుక గురువు యొక్క మార్పుతోటే చెప్పాలన్నమాట. కొన్ని రాశుల వాళ్ళకి లాస్ట్ 2 ఏళ్ళు లేదనుకోండి, ఈ ఏడాది ఉంటుంది. అంటే ఆ ఏడాది వాళ్ళకి 2వ స్థానం కానీ 5వ స్థానం కానీ 7వ స్థానం కానీ 9 కానీ 11లోకి వచ్చినప్పుడు ఆ సంవత్సర కాలం పాటు. కాబట్టి
ఓవరాల్గా అంటే ఈ నాలుగు గ్రహాల మార్పుతోటి దేశవ్యాప్తంగా ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది? ఆర్థిక పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా.
అంటే ఆర్థిక పరంగా ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఎందుకంటే బుధుడు మెయిన్ వ్యాపార కారకుడు ఎవరికైనా సరే ఆర్థికానికేమో బుధుడు అవుతాడు, అలాగే గురువు కూడా అవుతాడు. గురువు వచ్చేసి మనకి సంచారం మిథున్ రాశిలోకి వస్తున్నాడు. మిథున్ రాశి అధిపతి బుధుడు అండి. సో ఎప్పుడైతే మిథున్ రాశి అధిపతి బుధుడిని ఈ గురువు కలుస్తాడో, అంటే ఆ మిథున్ రాశిలోకి వచ్చే సంవత్సర కాలం పాటు ఉంటాడో, సో వ్యాపార అభివృద్ధి ఉంటుంది, దేశాభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది. ప్లస్ చాలామంది అంటే ఇంకా వ్యాపారం విపరీతంగా పెరుగుతుంది, ఎక్స్పోర్ట్ కానివ్వండి ఇవన్నీ కూడా విపరీతంగా పెరుగుతాయి అన్నమాట.
వాతావరణ పరిస్థితుల్లో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి?
వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే శని కూడా మనకి గురువు స్థానమైన మీన రాశిలోకి వస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మిక కారకుడు శని, గురువు, కేతు కూడా అండి. అలాంటి ఆధ్యాత్మిక కారకుడైన శని వచ్చేసి మనకి గురువు రాశి అయిన మీన రాశిలోకి ఉంటాడు కాబట్టి సో ఆధ్యాత్మిక వాతావరణం 2.5 years పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
శత్రు దేశాల నుంచి వివాదాలు కానీ అలాంటి చోటు చేసుకునే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి?
అలాంటివి ఏమి ఉండవండి. అలాంటివి అయితే ఏ ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా ఉండదు. జూన్ తర్వాత నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి. కొన్ని కొన్ని రోజులు ఏంటంటే కుజుడు కూడా నీచ స్థానంలో ఉంటాడనమాట కర్కాటక రాశిలో ఈ మే జూన్ ఆ సమయాల్లో. ఒకసారి జూన్ వెళ్ళిపోయిన తర్వాత నుంచి మటుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు దేశానికి మటుకు.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరం కర్కాటక రాశి వారికి గ్రహాల సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలను అందిస్తున్నాయి?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా అష్టమ శని ఎఫెక్ట్ వెళ్ళిపోయినా కూడా అష్టమంలో రాహు వస్తున్నాడండి. సో 18 మే నుంచి, సో అది కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. అష్టమ శని ఎంత ఎఫెక్టు, అష్టమ రాహు కూడా కొంచెం ఎఫెక్ట్గానే ఉంటుంది. ఈ అష్టమ రాహు వలన అంటే ముఖ్యంగా యాక్సిడెంట్స్ అవ్వడం, చిన్న చిన్న అనారోగ్యాలు చేయడం, దెబ్బలు తగలడం, ఇంట్లో కానీ ఎక్కడైనా బయట కానీ కింద పడడం ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా నడపాలి అని అర్థం ముఖ్యంగా మెయిన్ పాయింట్. అష్టమ శని కూడా చాలా ఎఫెక్ట్ ఉంది. అదైతే 2.5 సంవత్సరాల ఎఫెక్ట్ బాగా ఉంది.
రాహు అంటే సంవత్సరం పాటు కాబట్టి.
1.5 ఇయర్ కాబట్టి కాస్త పర్వాలేదు. కానీ అది మటుకు కొంచెం చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెహికల్ డ్రైవ్ మటు జాగ్రత్తగా నడపాలి. అంటే రాహు అష్టమంలో ఉన్నా కూడా గురువు భాగ్య దృష్టితోటి రాహుని చూస్తున్నాడండి. సో 50% కవర్ అయినట్టు గుర్తుపెట్టుకోండి మెయిన్గా. అందుకే చూడండి, ఎప్పుడైనా పాపగ్రహాలని గురువు యొక్క దృష్టి 5వ దృష్టి కానీ 7వ దృష్టి కానీ భాగ్య దృష్టి కానీ ఎప్పుడైతే చూస్తారో జాతకంలో అయినా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా నల్లిఫై అయిపోతాయి అన్నమాట. సో అంత ప్రాబ్లమ్స్ ఉండవు. అందుగురించి అంటే గురువు యొక్క దృష్టి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి గురువు యొక్క భాగ్య దృష్టి భాగ్యస్థానం మీద అంటే రాహు మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అంత మేజర్ ప్రాబ్లమ్స్ ఉండవు. అంత మేజర్ యాక్సిడెంట్ కానీ అవి కానీ జరిగేందుకు అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయినా కూడా వెహికల్ డ్రైవ్ జాగ్రత్తగా చేయాలి. అలాగే అష్టమ శని ఎఫెక్ట్ వెళ్ళిపోయింది కాబట్టి ఆరోగ్యం, ఆయుష్ చాలా బాగుంటాయి ముఖ్యంగా. ఎందుకంటే ఆరోగ్యకారకుడు ఆయుష్కారకుడు శని అండి. అలాంటి అష్టమ శని నుంచి 8th house నుంచి 9th హౌస్లోకి వెళ్ళాడు కాబట్టి ఈ ఆరోగ్య ఆయుష్ మటు ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే మళ్ళీ 15 మే నుంచి మనకి గురువు కూడా వ్యయ స్థానంలోకి వస్తున్నాడండి. సో మొన్నటిదాకా లాభస్థానంలో ఉన్నాడు, ఇప్పుడు వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అన్నీ కూడా మంచి ఖర్చులే ఉంటాయి. ఎందుకంటే శుభగ్రహం ఎప్పుడైతే ఖర్చు స్థానం వ్యయ స్థానంలో ఉన్నాడో శుభానికి ఎక్కువ ఖర్చులు చేస్తారన్నమాట. కాబట్టి కొంచెం ఈ సంవత్సరం అంతా కూడా మనకి మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి.
సో ఫారెన్ వెళ్లేందుకు ఎవరైనా ప్రయత్నాలు చేస్తే అవి సఫలీకృతం అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఫారెన్ ఛాన్సెస్ కూడా ఏంటంటే 50-50 ఉందండి. ఎందుకంటే గురు బలం తక్కువగా ఉంది, అలాగే శని బలం కూడా తక్కువగా ఉంది కాబట్టి 50-50 ఛాన్సెస్ ఉందన్నమాట. మానవ ప్రయత్నం, హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ చేస్తే కనుక, బాగా కష్టపడితే కనుక తప్పకుండా వెళ్ళాలనే తపన మీకు ఉంటే కనుక అప్పుడు వెళ్ళొచ్చు. లేదు కొంచెం మామూలుగా ఉంది, డైలమాలో ఉంది, 50-50గా ఉంది అంటే ఖచ్చితంగా అది 50-50గానే ఉండిపోతుంది అన్నమాట.
సో గురువేమో వ్యయంలో ఉన్నాడు, శని ఏమో భాగ్యస్థానంలో ఉన్నాడు.
అవునండి,
ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపారస్తులు ఎలా ఉంటుంది?
వ్యాపారస్తుల మటు గడ్డు కాలం అనే చెప్పాలండి. ఎందుకంటే గురుబలం అంటే దైవబలం, దైవానుగ్రహం కాకుండా గురువు ధనకారకుడు కూడా అయ్యాడు కాబట్టి అలాంటి గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు, ఖర్చు స్థానంలో ఉన్నాడు. ఆల్రెడీ ఖర్చు విపరీతంగా ఉంటుంది వ్యాపారస్తులకి. ఇన్కమ్ ఒక్కొక్కసారి తక్కువ ఉంటుంది, అలాగే ఎక్స్పెండిచర్ ఖర్చు మటుకు ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వ్యయ స్థానంలోనే గురువు క్లియర్గా ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఖర్చు విపరీతంగా ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులకి ఏంటంటే ముఖ్యంగా ఎక్స్పాన్షన్కి వెళ్ళొద్దు, అలాగే దాన్ని కొత్తది అయినా వ్యాపారం కూడా స్టార్ట్ చేయొద్దు, ఉన్నది ఏముందో అదే ఉంచండి, ఎక్కువ అప్పులు ఇవ్వకండి, క్రెడిట్స్ ఇవ్వకండి. అలాగే అప్పుల వాళ్ళ బెడద కూడా తప్పదు. కాబట్టి కొంచెం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటే మంచిది.
ద్వితీయ స్థానం కుటుంబ స్థానం, అందులో కేతు ఉన్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు?
మనకి ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ భార్యాభర్తల మధ్యలో ఉండడం, అన్యోన్యత లోపించడం, చిన్న చిన్న వైరుధ్యాలు ఏర్పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయండి. అయినా కూడా మనం గట్టిగా ఉండడానికి ఇవన్నింటినీ కూడా బయటపడిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి ఎక్కువగా ఎవరితో కూడా అంటే ఆర్గ్యుమెంట్స్ అవి కూడా చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ద్వితీయంలో కేతు ఉన్నా కూడా పర్వాలేదు, అష్టమంలో రాహు సప్తమ దృష్టితోటి ద్వితీయ స్థానాన్ని చూస్తాడనమాట. సో ఎప్పుడైతే రాహు ద్వితీయ స్థానాన్ని చూస్తాడో పరుష వాక్కు మన చేత అనిపిస్తాడనమాట. అనవసరంగా ఆ గొడవ పెద్దదైపోతుంది అన్నమాట. అప్పుడు అన్నప్పుడు అనవసరంగా అది గొడవ పెద్దదైపోయి ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకే మనం రిజర్వ్డ్గా ఉండాలి, కామ్గా ఉండాలి, కూల్గా ఉండాలి. అలాగే షూరిటీ జోలికి వెళ్ళకూడదు, స్పెక్యులేషన్స్కి జోలికి వెళ్ళకూడదు, మధ్యవర్తిత్వం వహించకూడదు. సో మౌనంగా ఉంటే ఒక ఏడాది పాటైనా చాలా బాగుంటుంది.
ఏ తర్వాత చూసుకుంటే కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయండి.
మరి ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలంటారు వాళ్ళు?
సో ప్రస్తుతం మటుకు వీరికి ఏంటంటే ముఖ్యంగా రాహు అష్టమంలో ఉన్నదే ఇంపాక్ట్ ఎక్కువ ఉందండి వ్యయంలో గురువు కన్నా కూడా. సో రాహు అష్టమంలో ఉన్నది కంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. ప్రతిరోజు వీలైతే కనుక అమ్మవారి ఏ అమ్మవారైనా పర్లేదు అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలా వీలైతే కనుక శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, ఎప్పుడైనా సరే అభిషేకం కానీ అర్చన కానీ కుంకుమార్చన కానీ అమ్మవారికి చేయిస్తే చాలా మంచిది. ఖచ్చితంగా అంటే మీరు అష్టమంలో రాహునందుకు రాహుకి 18,000 సార్లు జపం చేయించి మినపప్పు కేజీంపో ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, అలాగే ఐశ్వర్యం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం మీద ఈ గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను అందిస్తున్నాయి, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.